రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమానికి తొలి రోజు భారీ స్పందన లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన గ్రామ సభల్లో దరఖాస్తుల కేంద్రాల వద్ద ఉదయం నుంచే ప్రజలు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు, పట్టణాలు, గ్రామాల్లో ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు దరఖాస్తులు వచ్చినట్టు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి తెలియజేశారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో కనీసం పది సీట్లు ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించడమే లక్ష్యంగా పనిచేయాలని బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి హోంమంత్రి అమిత్ షా పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్లో బీజేపీ రాష్ట్ర స్థాయి నేతల విస్తృత సమావేశంలో అమిత్ షా ముఖ్య అతిథిగా పాల్గొని లోక్సభ ఎన్నికలకు పార్టీ క్యాడర్ను సమాయత్తం చేయడానికి దిశానిర్దేశం చేశారు. రానున్న సాధారణ ఎన్నికల్లో ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించి పది మంది ఎంపీలు తెలంగాణ నుంచి పార్లమెంట్లో అడుగుపెట్టాలన్నారు. రామ్ గోపాల్ వర్మ రూపొందించిన వ్యూహం సినిమాకు బ్రేక్ పడింది. లోకేష్ తెలంగాణ హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ను జనవరి పదకొండవ తేదీ వరకు నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. వ్యూహం సినిమాకు సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వడం అక్రమం. రాజకీయ లబ్ధి పొందడంతో పాటు ప్రతిపక్షాలకు నష్టం కలిగించే ఉద్దేశంతో సినిమా తీశారు. సెన్సార్ బోర్డు ఇచ్చిన సర్టిఫికెట్ను నిలిపివేయండి అంటూ లోకేష్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తెలంగాణలో ఇంటర్ పరీక్షలు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పంతొమ్మిది వరకు జరగనున్నాయి. ఈ మేరకు ఇంటర్ బోర్డు షెడ్యూల్ విడుదల చేసింది. తెలంగాణలో ప్రభుత్వం మారిన నేపథ్యంలో వచ్చే ఏడాది ఫిబ్రవరి పదిన జరగాల్సిన ఫార్ములా ఈ ఛాంపియన్షిప్ నిర్వహణపై నీలి నీడలు కమ్ముకున్నాయి. ఈ విషయమై సర్కార్ నుంచి ఇటీవల అందిన లేఖను బట్టి చూస్తే ఇక ఈ ఛాంపియన్షిప్ జరగడం కష్టమేనన్న అభిప్రాయాన్ని నిర్వాహకులు వ్యక్తం చేశారు. పోలీస్ శాఖ తీసుకున్న చర్యలు సత్ఫలితాలు ఇస్తున్నాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో ఈ ఏడాది ఎనిమిది పాయింట్ ఒకటి మూడు శాతం నేరాలు తగ్గుముఖం పట్టాయని వివరించారు. మహిళలపై నేరాలకు పాల్పడిన వారికి మరణశిక్షలు పడటం నేరస్తుల్లో భయాన్ని నింపిందన్నారు. సోషల్ మీడియాలో వివాదాస్పద పోస్టులు పెట్టిన అరవై మందిని గుర్తించి నోటీసులు ఇచ్చాం. యాభై ఐదు మంది తమ అకౌంట్లు మూసేసుకుని దారికి వచ్చారని ఏపీ డీజీపీ తెలియజేశారు. భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గుంటూరు లోక్సభ స్థానం నుంచి ఆయన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇంత ఎదిగినా కూడా తమకు తృప్తి లేదని రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ ఉద్యోగులకు స్పష్టం చేశారు. మరింతగా ఎదిగి ప్రపంచంలోని టాప్ టెన్ కంపెనీల్లో ఒకటిగా స్థానం సంపాదించడమే తమ లక్ష్యమన్నారు. గ్రూప్ వ్యవస్థాపకుడైన ధీరుభాయ్ అంబానీ జన్మదినం డిసెంబర్ ఇరవై ఎనిమిదిన రిలయన్స్ గ్రూప్ ఫ్యామిలీ డేగా పాటిస్తుంది. ఈ సందర్భంగా ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రస్తుతం డిజిటల్ డేటా ప్లాట్ఫామ్స్, కృత్రిమ మేధా వినియోగంలో అతిపెద్ద అంతర్జాతీయ కంపెనీగా ఎదగడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. రామ మందిరం ప్రారంభోత్సవానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జనవరి ఇరవై రెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి ముహూర్తం ఇప్పటికే ఖరారైన విషయం తెలిసిందే. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తారు. ఇదిలా ఉంటే రామ్లల్లా ప్రతిష్టాపన కార్యక్రమం వారం ముందుగానే ప్రారంభం కానుంది. జనవరి పదహారు నుంచి మొదలుపెట్టి వరుసగా ఏడు రోజుల పాటు వివిధ పూజా క్రతువులు నిర్వహించనున్నట్టు ఆలయ అధికారులు తెలిపారు. విగ్రహ ప్రతిష్టకు దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు అయోధ్యకు తరలివచ్చే అవకాశం ఉందని ఆ వర్గాలు తెలిపాయి. రామాలయం నమూనాలో పునర్నిర్మించిన అయోధ్య విమానాశ్రయం, రైల్వే స్టేషన్లను ప్రారంభించేందుకు ప్రధాని మోదీ ఈ శనివారం అయోధ్యకు రానున్నారు.
ఇండియా పాకిస్తాన్ అధికారుల మధ్య కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇరవై ఆరు పదకొండు ముంబై దాడుల సూత్రధారి లష్కరే తోయిబా వ్యవస్థాపకుడు సయీద్ను అప్పగించేందుకు చట్టపరమైన ప్రక్రియను ప్రారంభించాలంటూ పాక్ ప్రభుత్వాన్ని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారికంగా అభ్యర్థించిందని సంబంధిత వర్గాలు ధృవీకరించాయి.